నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు మండల పరిషత్ కార్యాలయంలో వితంతువులకు నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నందమూరి తారక రామారావు పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టి ఆనాడు 30 రూపాయలు ఇచ్చారని, దానిని గత సీఎంలు పెంచుతూ 200 తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు 2014లో 2000 రూపాయలు చేశారు. గత 5 సంవత్సరాల కాలంలో 2000 నుంచి 3000 చేయటానికి సంవత్సరానికి 250 లెక్కన పెంచారు. మరలా 2024లో చంద్రబాబు రాగానే దానిని 4000 రూపాయలకు పెంచారు. అవ్వలకు, అక్క చెల్లెళ్లకు పొదలకూరు మండలంలో 212 మందికి పింఛన్లు పంపిణీ చేయటం ఆనందంగా ఉందని అన్నారు. మండలంలోని లేఅవుట్లలో పబ్లిక్ స్థలాల ఆక్రమణపై ఆయన మండిపడ్డారు.
8,000 మందికి కొత్తగా వితంతువులు పెన్షన్ శాంక్షన్ చేయడం జరిగింది. దానికి అయ్యే ఖర్చు 43 కోట్లు నెలకి. కొత్తగా పెన్షన్లు 1,08,239, దానికి ఖర్చు నెలకి 43 కోట్లు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. సరే, ఇక టోటల్ పెన్షన్స్ ఒక్క మన నెల్లూరు జిల్లాలో 133 కోట్లు నెలకిస్తున్నాం. 133 కోట్లు నెలకిస్తున్నాం. సంవత్సరానికి మన జిల్లాలో 1598 కోట్లు ఇస్తున్నాం. 1598 కోట్లు. ఈరోజు మనం 720 మందికి సర్వేపల్లి నియోజకవర్గంలో 720 మందికి వితంతువులకి కొత్త పెన్షన్స్, ఒక పొదలకూరు మండలంలో 212 మందికి, దానికి అడిషనల్గా ఒక్క పొదలకూరుకి 8,48,000 నెలకి కొత్తగా అడిషనల్గా ఇవ్వబోతున్నాం. పాత పెన్షన్లకి నెలకి 4,31,00,000 ఇస్తున్నాం. అంటే పొదలకూరులో ప్రతి నెల 4,40,46,000 ఇస్తున్నాం. ప్రతి నెల 4,40,00,000. ఇవన్నీ ఎంతున్నాయి? ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో మైక్ బాలే రామారావు గారు 30 రూపాయలతో మొదలు పెడితే, చంద్రబాబు నాయుడు గారు దాన్ని 70 చేస్తే, రాజశేఖర రెడ్డి మిగతా ముఖ్యమంత్రులు అందరూ కలిసి 200 చేస్తే, చంద్రబాబు నాయుడు గారు దాన్ని మళ్ళీ 2000 చేస్తే, లాస్ట్ 5 years ఆయన 1000 పెంచుతానని చెప్పి 250 250 అంటే సగటున 5 సంవత్సరాలకి 500 పెంచాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు 3 నెలలు కలిపి 7,000తో 4,000 పెంచి ఒక 3 నెలలు 1000 1000 కలిపి 7,000 రూపాయలు లెక్కనిచ్చాడు. ఈరోజు సంవత్సరానికి 33,000 చిల్లర కోట్లు. ఇప్పుడు కొత్త పెన్షన్స్ కూడా కలిపి ఇంచుమించు 37-38 వేల కోట్లు. భారతదేశంలో, ఇండియాలో ఎక్కడ లేదు ఇంత పెద్ద మొత్తం. మొన్న బీహార్ రాష్ట్రంలో ఈ సంవత్సరం ఎలక్షన్స్ ఉన్నాయి. వాళ్ళు మన టీవీలో చూస్తే 700 పెంచింది బీహార్ రాష్ట్రం అని చెప్పి వచ్చింది. 700 పెంచింది అని వచ్చింది. ఎంత ఉంటే పెంచింది అని చెప్పి చూస్తుంటే పక్క రోజు పత్రికలో 400 అంట నెలకిచ్చేది. నెలకి 400 వృద్ధాప్య వితంతు పెన్షన్లు, ముసలోళ్ళ పెన్షన్లు కానీ వితంతు పెన్షన్లు కానీ. ఆ 400కి 700 పెంచి 1100 చేశారు. మనం ఇప్పుడు 4000 ఇస్తున్నాం, నాలుగింతలు. ఒక్క తెలంగాణలో 2500 ఇస్తున్నారు. పొరుగు రాష్ట్రాలంతా 1500, 1000 రూపాయలు ఇస్తున్నారు. ఒక్క మన రాష్ట్రంలోనే అతి పెద్ద మొత్తం పెన్షన్ రూపంలో ఇస్తున్నాం. ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, 2000 నుంచి 2000 అంటే 200 నుంచి 2000 అంటే 1800, మళ్ళీ 3000 నుంచి 4000 అంటే 1000. ఆల్మోస్ట్ 2870 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచారు. దానికి వైసీపీ నాయకులు సంక్షేమం నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, 4000 రూపాయలు ఈరోజు ఇస్తే సంవత్సరానికి 48,000, సంవత్సరానికి 48,000 ఎవరు పెంచారు? ఇంచుమించు 3000 రూపాయలు తెలుగుదేశం పెంచి తెలుగుదేశం ఇచ్చింది. మీరంతా కలిసి 1000, 1100 మీరు ఇచ్చింది. టోటల్గా తెలుగుదేశం ఎన్ని వేల కోట్లు? 36-37 వేల కోట్లు సంవత్సరానికి. మన ఇరిగేషన్ మినిస్టర్ ఇచ్చినాడు. 5 ఏళ్లకి ఇంచుమించు 18 అంటే 1,80,000 కోట్లు పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్టులు అయిపోతాయి. అంత పెద్ద మొత్తం వయసులో ఉండేవాళ్ళు, భర్త లేని వాళ్ళు, వాళ్ళకి డయాలసిస్ వాళ్ళకి, వికలాంగులకి 6,000, డయాలసిస్ వాళ్ళకి 10,000, పడక మీద పడుకొని లేవలేని వాళ్ళకి 15,000. ఎక్కడన్నా ఉందా ఇది అని అంట. ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం. మనం వచ్చిన తర్వాత వితంతువులు మాకు రాలేదయ్యా, మాకు రాలేదే అంటున్నారు. ఈరోజు ఒక్క మన నియోజకవర్గంలో 720 మందికి అదనంగా పింఛన్లు రావటం, మన మండలంలో 212 మంది, 212 మందికి అదనంగా రావటం నిజంగా సంతోషం అని చెప్పేసి మనం చేస్తున్నాం.
అయితే ఇంకా మస్తాన్ బాబు చెప్పినట్టు వాళ్ళు ఎవరికైనా సాయం చేయటం కంటే ఎట్ట పీకేయాలని ఆలోచిస్తుంటారు వైసీపీ నాయకులు. ఆ పైనుంచి తోడేరు వరకు అంతే, తోడేరు నుంచి కింద వరకు అంతే. గ్రామాల్లో ఉండే నాయకులు కూడా అదే బుద్ధులు. ఎవరికైనా వస్తే సాయం చేయి, చేతనైతే. చేయలేకపోతే మనం ఏం చేయలేము. అడిగినన్ని మనం చేయలేము. చేయాలని నాకు చాలా కోరిక ఉంటుంది. ఇప్పుడు ఆ గిరిజన కుటుంబాలన్నీ మార్చేయాలని ఉంటుంది.